మారుతున్న కాలానుగుణంగా డిజిటల్ యుగంలో ఇంటర్నెట్, మొబైల్ యాప్లు, సోషల్ మీడియా వాడకం ఎంత పెరిగిందో అంతే స్థాయిలో సైబర్ క్రైమ్స్ కూడా విస్తరిస్తున్నాయి. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, అధికారుల పేర్లను ఉపయోగించి ప్రజలను మోసం చేసే కొత్త పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్ల ద్వారా బెదిరింపులు, విరాళాల పేరుతో డబ్బుల సేకరణ, క్యూఆర్ కోడ్ స్కామ్స్ వంటి మోసాలు చాలా పెరుగుతూ ఉన్నాయి. అయితే ఈసారి సామాన్యులను కాకుండా ఏకంగా ఏపీ మంత్రి Nara Lokesh పేరుతో భారీ దోపిడీ చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ మంత్రి Nara Lokesh పేరిట యాభై నాలుగు లక్షలు సైబర్ నేరగాళ్లు కాజేశారు. లోకేష్ ఫోటో ఉపయోగించి సైబర్ నేరాలకు పాల్పడ్డారు. సోషల్ మీడియా వేదికగా సురేంద్ర టీడీపీ ఎన్ఆర్ఐ కన్వీనర్ అంటూ మోసాలకు పాల్పడినట్లుగా పోలీసులు తెలిపారు. వాట్సాప్ డీపీ Nara Lokesh ది ఉండటంతో బాధితులు కూడా నిజమని నమ్మినట్లుగా చెప్పారు. ప్రభుత్వం నుంచి మెడికల్ హెల్ప్స్ కోసం ఎదురుచూస్తున్న బాధితులను ఈ ముఠా టార్గెట్ చేసినట్లుగా పోలీసులు పేర్కొన్నారు. సో మెడికల్ హెల్ప్ కోసం ఎదురు చూస్తున్న బాధితులకు ఇక్కడ పది లక్షల రూపాయలు విత్డ్రాకి అనుమతి ఇచ్చింది అంటూ అనుమతి వచ్చింది అంటూ కూడా చెప్పి ట్యాక్సుల పేరిట బాధితుల వద్ద నుంచి కేటుగాళ్లు డబ్బులు వసూలు చేసినట్లుగా సిఐడి పోలీసులు తెలిపారు. తొమ్మిది మంది బాధితుల నుంచి సుమారు యాభై నాలుగు లక్షల రూపాయలు కాజేసినట్లుగా పేర్కొన్నారు. ఈ మేరకు విచారణ చేపట్టి రాజేష్, సాయి శ్రీనాథ్, సురేంద్రలను నిందితులుగా గుర్తించి వారిని అరెస్ట్ చేసినట్లుగా చెప్పారు. ఈ కేసులో ఏ వన్ గా ఉన్న రాజేష్ ను గతంలో కూడా అరెస్ట్ చేసినట్లుగా తెలిపారు. ఈ మేరకు కోర్టు ముగ్గురు నిందితులకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినట్లుగా స్పష్టం చేశారు. నమ్మిన బాధితుడు అనుకున్న ఖాతాలో మొత్తం యాభై నాలుగు లక్షల రూపాయలు బదిలీ చేశారు వీళ్ళంతా కూడా. ఆ తర్వాత మోసపోయామని గుర్తించి బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఏపీసీఐడి ఈ కేసును సుమోటోగా స్వీకరించింది. మంత్రి Nara Lokesh పేరుతో భారీ cyber crime జరిగినట్లుగా గుర్తించింది. మారుతున్న కాలానికి అనుగుణంగా డిజిటల్ యుగంలో ఇంటర్నెట్, మొబైల్ యాప్లు, సోషల్ మీడియా వాడకం ఎంత పెరిగిందో అంతే స్థాయిలో సైబర్ క్రైమ్స్ కూడా విస్తరిస్తున్నాయి. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, అధికారుల పేర్లను ఉపయోగించి ప్రజలను మోసం చేసే కొత్త పద్ధతులతో ముందుకు వస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా. సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్స్ ద్వారా బెదిరింపులు, విరాళాల పేరుతో డబ్బులు సేకరణ, క్యూఆర్ కోడ్ స్కామ్స్ ఇలా ఎన్నెన్నో మనం రోజు చూస్తూనే ఉన్నాం. బట్ ఇక్కడ మంత్రి Nara Lokesh పేరిట యాభై నాలుగు లక్షల సైబర్ నేరగాళ్లు కాజేశారు. లోకేష్ ఫోటో ఉపయోగించి సైబర్ నేరాలకు పాల్పడ్డారు వీళ్ళంతా.
సోషల్ మీడియా వేదికగా సురేంద్ర టీడీపీ ఎన్ఆర్ఐ కన్వీనర్ అంటూ కూడా మోసాలకు పాల్పడినట్లుగా పోలీసులు తెలిపారు. దీంట్లో వాట్సాప్ డీపీ nara lokesh ఉండడంతో అటువైపున బాధితులు కూడా నిజమని నమ్మి డబ్బులు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి మెడికల్ హెల్ప్ కోసం ఎదురు చూస్తున్న బాధితులను ఈ ముఠా టార్గెట్ చేసినట్లుగా పోలీసులు పేర్కొన్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, తొమ్మిది మంది దగ్గర పూర్తిగా యాభై నాలుగు లక్షలు కాజేశారు దుండగులు. సో వీళ్ళు ఎవరు అన్నదానిపై బాధితులు మోసపోయామని గ్రహించి వాళ్ళు వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఈ కేసును సుమోటోగా తీసుకుని ఆ ముగ్గురు నిందితుల్ని పట్టుకున్నారు. దాంట్లో ఆల్రెడీ ఒకరు అరెస్ట్ అయ్యి రిలీజ్ అయ్యి ఉన్నారు. బట్ ఇప్పుడు మళ్ళీ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడంతో కోర్టు వీళ్ళ ముగ్గురికి కూడా రిమాండ్ విధించింది.